కూటమి ప్రభుత్వం చేనేతల సంక్షేమానికి అధిక ప్రాధాన్యత ఇస్తోందని రాష్ట్ర చేనేత సంక్షేమ శాఖ మంత్రి ఎస్.సవిత తెలిపారు. శాసనసభ ప్రశ్నోత్తరాల సమయంలో చేనేత సంఘాల పునరుద్ధరణ అంశంపై సభ్యులు అడిగిన ప్రశ్నలకు మంత్రి సమాధానమిస్తూ 50 ఏళ్లకే చేనేతలకు 4,000 రూపాయల పింఛన్ అందిస్తున్నట్లు తెలిపారు.
ఎన్ఆర్ఎల్ఎం నుంచి నేషనల్ రూరల్ లైవ్లీ మిషన్ కింద సెర్ప్ ఆధ్వర్యంలో 120 కోట్ల చేనేతలకు పనితో పాటు ఆర్థిక అభివృద్ధి కల్పించడానికి రేపు 8వ తారీఖున గౌరవ సీఎం గారి చేత ఈ పథకం మొదలు పెడుతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఎన్హెచ్డిసి ద్వారా 15% సబ్సిడీ నూలు సరఫరా చేయటం, చేనేతలకు ఇప్పుడు కరెంటు విషయం చెప్పాము అధ్యక్ష. మరి ఎన్టీఆర్ పెన్షన్కి మనం ఎన్టీఆర్ భరోసా పెన్షన్కి 50 సంవత్సరాలకే 4,000 పెన్షన్ అందజేస్తున్నాం అధ్యక్ష. 455 కోట్ల రూపాయలతో మనం పెన్షన్ ఇస్తున్నాం. అదేవిధంగా కరెంటు కోసం, విద్యుత్తు కోసం 200 కోట్లు. మరి ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్, మన స్టేట్ గవర్నమెంట్ మన చేనేతల కోసం, క్లస్టర్ల కోసం, వారి అభివృద్ధి కోసం, వారు లేటెస్ట్ డిజైన్స్ నేర్చుకొని వాళ్ళు లేటెస్ట్ మిషన్స్ అప్డేషన్ కోసం సుమారుగా 138 కోట్ల రూపాయలు కేటాయించారు అధ్యక్ష. అంతేకాకుండా సెంట్రల్ నుంచి కూడా మనకు మొత్తం చేనేతలు కేటాయించిన బడ్జెట్లో 38% మనం కేటాయించారు అధ్యక్ష. అందులో మనకు కూడా 1,52,00,000 రూపాయలు నిధులు కూడా కేటాయించారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, అంతేకాకుండా మరి మేడం గారు అడిగినట్లు వీవర్శాలాలు ఏర్పాటు చేయమన్నారు అధ్యక్ష. nara lokesh బాబు గారు ఏదైతే యువగళం మన మంగళగిరిలో నిర్మాణం చేశారో 365 రోజులు పని కల్పించాలని ఆ ఉద్దేశంతోనే మేము కూడా సెంట్రల్తో మాట్లాడి మరికొన్ని వీవర్శాలాలు కూడా ఏర్పాటు చేయబోతున్నామన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ.